ఎప్పటి నుంచి? మూడవ నెల నుంచే నేర్పొచ్చు. కానీ మనం ముప్పై ఏళ్ళు వచ్చినా నేర్పంగా, అవునా కదా నా మాట? మన పిల్లలకు ముప్పై ఏళ్ళు వచ్చినా మనకి చంటి పిల్లలే. అప్పుడే దేవుడు ఏంట్రా బాబు, ఆడు చక్కగా ఉద్యోగం చేసుకొని పెళ్లి చేసుకొని పిల్లల్ని కని రిటైర్డ్ అయిన తర్వాత వస్తాడులే దేవుని దగ్గరికి అని మనమే చెప్పేస్తాం. అందుకే వాడు ఒక జులాయిలా, పోకిరిలా, ఎందుకు పనికిరాని వాడిగా, దేవునికి అవమానం తెచ్చేవాడిగా సమాజంలో బ్రతుకుతున్నాడు. అదే మనం కూడా జకరియా ఎలిజబెత్ దంపతుల్లా లేక మరియమ్మ గారిలా గర్భంలో ఉన్నప్పటి నుండే, నానా దేవుడు నిన్ను నాకు వరముగా ఇచ్చాడురా, నువ్వు బయటకు వచ్చిన తర్వాత దేవునికి మహిమకరంగా బ్రతకాలి, ఒక అల్లరివాడిగా నువ్వు బ్రతకూడదు. బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఒక యోసేపు గారిలా, ఒక మోషే గారిలా, ఒక అబ్రహాము గారిలా, ఒక దావీదు గారిలా, ఒక దానియేలు గారిలా, ఒక యేసుక్రీస్తు వారిలా, ఒక పౌలులా నువ్వు బ్రతకాలి అని మూడు నెలల గర్భవతిగా ఉండగానే నువ్వు నీ బిడ్డకు నేర్పించుంటే లేక నేర్పిస్తే బయటకు వచ్చిన తర్వాత వాడు చెడ్డవాడిగా మారడానికి ఏమాత్రం అవకాశం లేదు. కానీ మనం నేర్పట్లేదు కాబట్టే వాడు ఎలా బ్రతకాలో తెలియట్లేదు. బయటకు వచ్చిన తర్వాత చూస్తే వీళ్ళ వీళ్ళు క్రైస్తవులు కదండి, వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారేంటి, వీళ్ళు క్రైస్తవులు కదండి, వీళ్ళు వ్యభిచారం చేస్తున్నారేంటి, వీళ్ళు మంచోళ్ళు కదా, వీళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారేంటి అని సమాజం ఆశ్చర్యపోయేలా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? మనము గర్భంలో ఉన్నప్పుడు మన పిల్లలకు దేవుని మాటలు నేర్పకపోవడం వల్ల. ఇంకా చెప్పనా, గర్భంలో ఉన్నప్పుడు మంచి నేర్పకపోయినా పర్వాలేదు కానీ చెడు నేర్పిస్తాం, పాలిస్తూ కూడా అవే నేర్పిస్తాం మనం కదా. కానీ ఎందుకు ఆ తల్లి యేసుక్రీస్తు వారిని నిన్ను మోసిన గర్భం ధన్యమైంది అని చెప్పింది అంటే, గర్భంలో ఉన్నప్పటి నుండే మరియమ్మ గారు యేసుక్రీస్తు వారికి, నానా దేవుడు ఒక ఉద్దేశ ప్రకారం నిన్ను ఈ లోకానికి పంపిస్తున్నారు, ప్రపంచ మానవాళి పాపాన్ని తీయడానికి, పాపమును పరిహరించడానికి ఒక విమోచకునిగా నువ్వు ఈ లోకానికి వస్తున్నావు, నువ్వు ఆ పని చెయ్యాలి, జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని గర్భములో ఉన్నప్పుడే మరియమ్మ గారు నేర్పుతూ వచ్చారు. అలాగే గర్భంలో ఉన్నప్పుడు ఎలిజబెత్ గారు బాప్తిస్మిచ్చి యోహాను గారికి నేర్పించారు, యేసుక్రీస్తుకు ముందుగా పంపబడిన వాడవు నీవు, ఆయన మార్గమును సరళం చేయడానికి వచ్చిన వాడవు నీవు, నువ్వు ప్రత్యేకమైన వస్త్రాలు ధరించాలి, ప్రత్యేకమైన ఆహారాన్ని తినాలి, చాలా జాగ్రత్తగా ప్రతిష్ఠ చేయబడిన వాడిగా, నాజీరు చేయబడిన వాడిగా నీవు బ్రతకాలి అని తన తల్లి తనకు నేర్పింది. కాబట్టే సమాజమంతా ఒకలా ఉన్న యోహాను గారు మాత్రం చాలా ప్రత్యేకంగా బ్రతికారు. అవునా కదా? ఆ రోజుల్లో మిడతలు తిని బ్రతకడం అంటే ఏమనొచ్చు పిల్లోడు? యోహాను గారు బయటకు వచ్చిన తర్వాత ఏమనొచ్చు? మిడతలు నేను తినడం ఏంటమ్మా, అందరూ బిర్యానీలు తింటుంటే అనొచ్చు. అంతేనా? అందరూ సన్నని సన్నపు నార వస్త్రాలు, పట్టు వస్త్రాలు ధరిస్తుంటే నేనెందుకు తోలు తట్టి ధరించాలి అని అనొచ్చు. ఎందుకంటే ఇష్టం ఉండదు కదా పిల్లలకి, ఉంటుందా?
మనం మనం మన పిల్లలకి ఇలా కాదు అలా అంటేనే మీకేం తెలియదు ఊరుకోండి, ఈ జనరేషన్ ఇది లేదు, ఇప్పుడు ఇది స్టైల్ కాదని చెప్పేస్తున్నారు మన పిల్లలు మనకి. మరి ఆ రోజు యోహాను గారి కాలంలో, ఆ కాలంలో కూడా అలాంటి పరిస్థితులే కదా. అందరూ మంచి బట్టలు వేసుకుంటుంటే నాకెందుకు తోలు తట్టేస్తున్నారు మీరు, అందరూ మంచి ఆహారాన్ని తింటుంటే నాకెందుకు మిడతలు పెడుతున్నారు మీరు అని ఆయన కూడా అడగొచ్చు. కానీ అడగలేదు అంటే కారణం ఏంటో తెలుసా? తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఎలా బ్రతకాలో, ఎందుకు ఆయన పుడుతున్నారో నేర్పించింది కాబట్టి. అందుకే ప్రాణం పోతున్నా కూడా విషయాన్ని చెప్పడానికి ఇష్టపడ్డారు బాప్తిస్మిచ్చి యోహాను గారు. హేరోదు చంపేస్తారని తెలీదా? చెప్పండి, తెలీదా? మరి అప్పుడు చక్కగా సై సైలెంట్గా అబ్బా నీ ఎంత చోటు లేడు హేరోదు, నీకు నచ్చింది చేసేయి అని చక్కగా చెప్పొచ్చు. అది కాదు అనుకుంటే సైలెంట్గా ఉండొచ్చు. కానీ అలా చేయలేదు ఆయన. నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పగలిగారు. కారణం ఏంటో తెలుసా? నువ్వు అలా చెప్పడానికే దేవుడు నిన్ను ఏర్పాటు చేసి పంపిస్తున్నాడు, నువ్వు అదే బోధించాలి అని తల్లి గర్భములో ఉన్నప్పుడే నేర్పించింది కాబట్టి బయటకు వచ్చిన తాను ఎందుకు పుట్టారో తెలుసుకున్న తాను అదే విధంగా బ్రతికి మనకు మాదిరించారు. అదే పరిస్థితి యేసుక్రీస్తు వారిది కూడా. కాబట్టి నిన్ను మోసిన గర్భము ధన్యము అని ఎందుకు చెప్పబడింది అంటే, గర్భములో ఉండగానే ఏ తల్లి పిండానికి లేక తన బిడ్డకు దేవుని మాటలు నేర్పిస్తుందో ఆ గర్భం మాత్రమే ధన్యం. ఒకవేళ మనం అలా నేర్పకపోతే ఆ విషయంలో మనం ధన్యులము కాదు. ఓకే, అందరికీ అవకాశం ఉండకపోవచ్చు. అప్పటికి మనకే దేవుడు తెలియదు అనుకోండి, గర్భంలో ఉండగా నేర్పాలని మనకే తెలియదు కాబట్టి ఆ పీరియడ్ అయిపోయింది అనుకుందాం, బిడ్డ పుట్టేశాడు అనుకుందాం. ఇప్పుడు తల్లి నెక్స్ట్ చేసే పని ఏంటి అంటే పాలివ్వాలి. పాలిస్తూ తల్లి ఏం చేయాలి అంటే, పాలిస్తూ కూడా తల్లి దేవుని గూర్చే నేర్పాలి. కానీ మనం పాలిస్తున్నంతసేపు ఏమి నేర్పిస్తాం చెప్ప? నాన్న పెళ్ళయి నేను మీ నానమ్మోళ్ళ ఇంటికి రాగా, వాడు పాలు తాగుతుంటాడు, వాడికి ఏం తెలియదని తెలుసు మనకి. కానీ నువ్వేం చెప్తాను తెలుసా? ఇదిగో నాన్న, నేను ఇంటికి వచ్చిన దగ్గర నుండి మీ నానమ్మ నన్ను అసలు బ్రతకనివ్వలేదు, అరవ సాకిరి చేయించింది, నాతో చాలా నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. మీ నానమ్మ అంటే ఎవరు? ఆమెకి అత్తగారు. కాబట్టి నువ్వేం చేస్తావంటే పెద్ద అయిన తర్వాత మీ నానమ్మ అంతు చూడాలి. ఇదిగో నా ఆడపడుచులు అంటే మీ మేనత్తలు నన్ను చాలా హింసించేశారు. ప్రతి ఇంటిలో అత్తకి ఆడపడుచులకి కోడలికి పడదు, మ్యాక్సిమం పడదు. సో ఏ కోడలైనా బిడ్డలకి నేర్పేటప్పుడు ఏం చెప్పుద్దో తెలుసా? మ్యాక్సిమం ఏం చెప్తారో తెలుసా? మీ మేనత్త నన్ను సరిగ్గా చూడలేదురా, నా మీద పెత్తనం చెలాయించింది, పెళ్ళి అత్తగారింటికి వెళ్ళే వరకు నన్ను కాల్చుకు తినేసింది, నువ్వు మీ అత్త వస్తే సరిగ్గా చూడొద్దు అని చెప్పుద్ది. లేకపోతే మీ నాన్నమ్మ నువ్వు బాగా చూడొద్దు. మరి ఎవరిని చూడాలి? అమ్మమ్మని చూడు. ఎవరిని చూడు? అందరూ, ఎవరు ఒక్కరేం కాదు, మ్యాక్సిమం ఎవరైనా చూడండి అమ్మమ్మని సపోర్ట్ చేస్తారు, అమ్మమ్మల మీద ప్రేమ కలిగేలానే చెప్తారు. కానీ ఆ అమ్మమ్మే మరొకరికి నానమ్మ అనే సంగతి మర్చిపోతారు.
నీ కూతురు బిడ్డలకు నువ్వు అమ్మమ్మ అయినప్పుడు నీ కొడుకు బిడ్డలకు నువ్వు ఎవరివి? అక్కడ పడలేదు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా అంతే పరిస్థితి కదా. ఇది ఆలోచించాం. కానీ పాలిస్తూ కూడా మనం ఏం చెప్తాం తెలుసా? ఇది ఇదే నేర్పిస్తాం. నువ్వు పెద్ద అయ్యాక మీ నాన్నమ్మను తిట్టే, మీ నాన్నమ్మను చూడకే, లేకపోతే మీ నాన్నమ్మ నన్ను ఏదన్నంటే నువ్వు నన్ను సపోర్ట్ చెయ్యే అని నేర్పిస్తూ ఉంటావు. వాడు అదే పెంచుకొని పెరుగుతాడు. అందుకే పెద్ద అయిన తర్వాత వాళ్ళ నాన్నమ్మతో డైరెక్ట్గా చెప్పేస్తాడు, చిన్నప్పుడు నువ్వు మా అమ్మని ఏదో అన్నావంట కదా, నేను పుట్టక ముందు మా అమ్మ నువ్వు బాగా హింసించావంట కదా అంటాడు. మంచి పలకడు వాడు. ఎందుకని? వాడికి ఎలా తెలుసు చెప్పండి? ఎవరు ఎలా తెలుసు? అదే తల్లి చేసే పని. గర్భంలో ఉన్నప్పుడు చెప్పేది అదే, పాలిస్తూ పెంచేటప్పుడు చెప్పేది అదే. కానీ బైబిల్ చెప్తుంది, ఆ మాటలు చెప్పడం కంటే మంచి మాటలు చెప్పు. వాడు ఎందుకు పుట్టాడో, అసలు మనుషులుగా మనం ఎందుకు పుట్టామో, చనిపోయేలోపు మనం ఏం తెలుసుకోవాలి, ఏం చేసి మరణించాలనే విషయం మన బిడ్డలకు నేర్పవలసిన బాధ్యత మన మీద ఉంది ప్రియులారా. పాలిస్తూ దేవుని మాటలు నేర్పితే వాడు పెరిగి పెద్దవాడైన తర్వాత మనం ఏమి నేర్పించామో దాని ప్రకారమే బ్రతుకుతాడు. గర్భంలో ఉన్నప్పుడే నేర్పించారు ఎలిజబెత్ గారు, అలాగే బ్రతికారా యోహాను గారు బయటకు వచ్చాక? చెప్పాలి మీరంతా, ముగిస్తా నేను. చెప్పండి మీరంతా చెప్పండి. ఏంటి ఎవరు మాట్లాడలేదు? మీరు కాదమ్మా, ఈ ఊరు వాళ్ళని మాట్లాడిద్దాం, మత్స్యపల్లి వాళ్ళు కాదు. గర్భంలో ఉండగానే దేవుని మాటలు నేర్పారు ఎలిజబెత్ గారు. బిడ్డ అలాగే పెరిగాడా? చెప్పాలి, పెరిగాడా? బిడ్డ అంటే ఎవరు? బాప్తిస్మిచ్చి యోహాను గారు. తల్లి నేర్పినట్లే బ్రతికారా? బయటకు వచ్చాక బ్రతికారు. అలాగే పాలిస్తూ నేర్పిన తల్లి ఒక తల్లి ఉంది బైబిల్ గ్రంథంలో. ఆమె కూడా మీకు ఎవరో మీకు తెలుసు బాగా, హన్నా గారు కదా. మీకు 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 తెలిసిందే కాబట్టి నేను తీ తీయించి చూపించాలనుకుంటున్నాను. నా వైపు తిరగండి, నేను విషయాన్ని చెప్తాను. హన్నా గారికి పిల్లలు లేరు, పెనిన్నా గారికి పిల్లలు ఉన్నారు, ఎల్కానా గారికి భార్యలు వాళ్ళిద్దరు. పిల్లలు లేకపోవడం వలన పెనిన్నా గారి బాధ హన్నా గారు భరించలేకపోతుంది. సూటి పొట్టి ఆమెకి పిల్లలు ఉన్నారు కదా, ప్రతిదానికి ఇబ్బంది పెడుతుంది, తేలిగ్గా చూస్తుంది, కించపరుస్తుంది, శుభకార్యాలకు ఆమె రానివ్వట్లేదు, నేను కాబట్టి పిల్లల కన్నా తల్లిని అన్నట్లుగా ఫీల్ అవుతుంది పెనిన్నా. అవి చూస్తూ చాలా దుఃఖపడిపోతున్నారు హన్నా గారు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశారు ఆమె, నాకు ఒక్క కుమారునివ్వయ్యా, ఆ బిడ్డను నీకు ఇచ్చేస్తా, ఒక్క బిడ్డనివ్వు నాకు ఇచ్చేస్తా, నీకు ఒక బిడ్డ, మొదటి బిడ్డ నీకు ఇస్తాను, తర్వాత నాకు ఒక అర డజన్ మంది పిల్లల్ని ఇమ్మని అడగలేదు హన్నా గారు. కానీ ఆమె తీసుకున్న నిర్ణయం నచ్చిన దేవుడు తర్వాత పిల్లల్ని ఇచ్చారు. ఒక బిడ్డనివ్వయ్యా, అది మగబిడ్డనివ్వయ్యా, ఎందుకంటే నీ సన్నిధిలో విడిచిపెడతాను, మగబిడ్డ అయితే పరిచర్య చేయడానికి బాగుంటాడు, దేవుని పని చేయాలి అంటే మగపిల్లాడైతే ఏ ఇబ్బంది లేకుండా ఉంటాడు అని చెప్పి తాను జీవించినంతకాలం నీ పరిచర్యలో బ్రతకడానికి వీలుగా నా కుమారుని నాజీరు చేసేస్తున్నాను నేను అని ఆమె ప్రమాణం చేసుకుంది, మొక్కుబడి చేసుకుంది. అన్నమాట ప్రకారమే ఇంటికి వెళ్ళింది, గర్భవతి అయ్యింది. గర్భవతి అయిన తర్వాత భర్త మరుసటి ఏట పిలిచాడు, అమ్మా మనము షిలోకి వెళదాం మందిరానికి అంటే ఆమె చెప్పింది, లేదండి నేను ఇప్పుడు రాను, బాబుకు పాలు మాన్పించే వరకు నేను దేవుని సన్నిధికి చెప్పండి రాను. ఎప్పటి వరకు?
పాలు మాన్పించగానే తీసుకువెళ్ళారా హన్నా గారు? మాట్లాడేంటి? పాలు మాన్పించగానే దేవుని సన్నిధికి లేక ఏలీ గారి దగ్గర తీసుకెళ్ళిపోయారా? తీసుకెళ్ళిపోయారు, అక్కడే వదిలిపెట్టేశారు. కానీ మీకు విచిత్రమైన విషయం చెప్తా. పాలు మాన్పించడం అంటే ఏ వయసులో మాన్పిస్తాం? మామూలుగా అయితే ఆరు నెలలకు మాన్పించేయాలి. కానీ మనకు ప్రేమ ఎక్కువగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా పాలిస్తాం. లేదు ఇంక వెనక ఎవరు పిల్లలు పుట్టరు, వీడే చివరోడు, ఇక మనకు అక్కర్లేదు అనుకున్నాం అనుకోండి, మూడేళ్ళు నాలుగేళ్ళు కూడా పాలిస్తాం. సరే అనుకుందాం, ఐదేళ్ళు పాలిచ్చారు అనుకుందాం హన్నా గారు అనుకుందాం, మనకు తెలియదు కరెక్ట్గా ఇవాళ పాలు మాన్పించారు మాత్రమే రాయబడింది. ఐదేళ్ళు పాలిచ్చారు అనుకుందాం హన్నా గారు. ఐదేళ్ల తర్వాత ఆమె ఏం చేశారు అంటే ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి షిలోహులో ఉన్న ఏలీ గారి పాదాల దగ్గర తన బిడ్డను వదిలిపెట్టి తిరిగి వచ్చేసారు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను, ఐదు సంవత్సరాల పిల్లాడు తల్లిని చూడకుండా తండ్రిని చూడకుండా ఎవరో ముక్కు ముఖం తెలియని వారి దగ్గర ఎలా ఉండగలిగాడు? మన పిల్లలు ఇంటర్ పీజీ లెవెల్కి వచ్చిన, డిగ్రీ లెవెల్కి వచ్చిన హాస్టల్లో పెట్టాలంటే ఆ ట్రైన్ జర్నీ కానీ బస్సు జర్నీ కానీ వెళ్ళి విడిచి ఇంటికి వచ్చే వరకు చెప్పండి ఏముంటుంది? మాట్లాడండి. పిల్లలు ఏడుస్తారు, తల్లులు ఏడుస్తారు. ఏ ఏ లెవెల్లో? పీజీ లెవెల్లో కూడా. మరి ఐదు సంవత్సరాల బాబుకి ఏం తెలుసని హన్నా గారు దేవుని సన్నిధిలో విడిచిపెట్టేశారు. పోనీ తల్లి కాబట్టి మొక్కుకుంది కాబట్టి నేను మొక్కు చెల్లించకపోతే దేవుడు మళ్ళీ నా బిడ్డకి ఏదైనా చేస్తాడేమో భయపడి విడిచిపెట్టారేమో అనుకుందాం. ఐదు సంవత్సరాల పిల్లాడు ఎలా ఉండగలిగాడు? అమ్మ గుర్తుకు రాలేదు ఆయనకి? ఇంటికి వెళ్ళిపోవాలనిపించలేదు ఎప్పుడు ఆయనకి? చెప్పండి, అనిపించలేదా? అసలు అక్కడ విడిచిపెట్టడమే తప్ప తిరిగి సమూయేలు గారు తండ్రి ఇంటికి వచ్చినట్లే బైబిల్ గ్రంథంలో లేదు. అంటే సంవత్సరానికి ఒక్కసారి కూడా ఇంటికి రాలేదా? రాలేదండి. సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళ అమ్మా నాన్న చూడటానికి వెళ్ళేవారట. సంవత్సరానికి ఒక్కసారి ఏటేటా పండుగకు వెళ్ళినప్పుడు ఒక చిన్న అంగీ కుట్టించుకొని తీసుకుని వెళ్ళేదట వాళ్ళ అమ్మ. సంవత్సరమైన ఐదు సంవత్సరాల బాలుడు అమ్మని చూడకుండా ఎలా ఉండగలిగాడు? తర్వాత సంవత్సరం మధ్యలో ఎప్పుడు గుర్తుకు రాలేదా? అమ్మ గుర్తుకు రాలేదా? అసలు ఐదు సంవత్సరాల పిల్లలంటే ఎవరి చుట్టూ తిరుగుతారు? అమ్మ చుట్టే తిరుగుతారు కొంగు పట్టుకొని, కాదా? చెప్పండి, నా వైపు చూసి చెప్పండి. వాడు స్కూల్కి వెళ్ళే వరకు ఎవరి చుట్టూ తిరుగుతాడు పిల్లవాడు? అమ్మ చుట్టే. అమ్మ కొంగు వదలడు. అమ్మే బిడ్డకు తొలి గురువు. అమ్మ వడే వాడికి బడి. ఏది చేస్తున్నా వెనకే పట్టుకుంటాడు, కొంగు పట్టుకొని తిరుగుతూ ఏడు ఏడవాలన్నా కొంగు పట్టుకొని ఏడుస్తాడు, ముద్దులాడాలన్నా అదే చేస్తాడు, నిద్రపోతున్న కొంగు పట్టుకొని నిద్రపోయే పిల్లలు కూడా ఉన్నారు. వదలరు కదా. ఐదేళ్ళు అంటే ఏం తెలుసండి, ఆ రోజులు అసలే తెలియదు. కానీ ఐదు సంవత్సరాలు అను అది కూడా ఐదని మనం పెట్టుకున్నాం, అది రెండు కావచ్చు మూడు కావచ్చు. ఐదు సంవత్సరాల పిల్లవాడిని ఎవరో తెలియని వ్యక్తి దగ్గర పెట్టేస్తే అమ్మ కావాలని ఏడవలేదట సమూయేలు గారు.
అరే నా తొలిచూలు కుమారుడు కదా, లేక లేక పుట్టాడు కదా, ఒక సంవత్సరం నుంచి మళ్ళీ తెచ్చుకుందామని హన్నా గారు కూడా అనుకోలేదు. కారణం ఏంటో తెలుసా? పాలిస్తూనే నేర్పించింది ఆమె. ఏమనంటే, నానా నాకు పిల్లలు లేక నేను గొడ్రాలుగా ఉన్నప్పుడు సమాజం చేత నేను ఎన్ని హింసలు పొందానో, ఎన్ని అవమానాలు పొందానో నాకు తెలుసు నాన్న. నా అవమానాలు తీయడానికి దేవుడు నిన్ను నాకు వరముగా ఇచ్చాడు, బహుమానంగా ఇచ్చాడు. ఇప్పుడు నేను దేవుని సన్నిధిలో విడిచిపెట్టేస్తా, నువ్వు అమ్మ కావాలని ఏడవకూడదు, నాన్న కావాలని ఏడవకూడదు. నువ్వు ఏ దైవజనుని పాదాల దగ్గర విడిచిపెట్టబడతావో ఆ దైవజనుడు చెప్పిన మాట నువ్వు వినాలి. బైబిల్ గ్రంథంలో చెప్పబడుతుందండి, ఆయనట ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య ఆనాటి నుండే చేయడం ప్రారంభించాడట. ఎలా తెలుసు ఆయనకు అలా చేయాలని? ఎలా తెలుసు తల్లిని వదిలే వదిలేసి ఉండాలని? ఎలా తెలుసు ఏలీ గారు చెప్పింది వినాలని? ఎలా తెలుసు? పడుకున్నప్పుడు దేవుని స్వరం వినబడుతుంది, సమూయేలు సమూయేలు అని. ఏలీ గారు పిలిచారనుకుంటున్నారు సమూయేలు గారు. వెళ్ళి చిత్తమండి నేనున్నాను సెలవేయండి అన్నారు. ఆ మర్యాద, ఆ గౌరవం ఐదారేళ్ల బాబుకి ఎలా తెలుసు? మనకు డిగ్రీ లెవెల్కి వచ్చిన పిల్లలకు కూడా ఎదుటివారు వస్తే మర్యాద చేయడం తెలియట్లేదు కదా ఈ రోజుల్లో. తెలుస్తుందా? ఎవరో కొందరే చక్కగా చైరేసి మంచినీళ్ళు ఇచ్చి కూర్చోండి అంటే కూర్చోండి అంకుల్ అనేవాళ్ళు. మిగిలిన వాళ్ళంతా మా డాడీ లేరండి వస్తే చెప్పమంటారా, ఆ ఫోన్ చేయండి నెంబర్ చెప్పమంటారా అంటున్నారు ఈరోజు పిల్లలు. మరి ఐదు సంవత్సరాలు లేక ఆరు సంవత్సరాలు, ఇంకా అక్కడికి వెళ్ళాక రెండు సంవత్సరాలు గడిచింది అనుకుందాం. ఏడేళ్ల పిల్లవానికి ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడి, గురువుగారు నన్ను పిలిచారు ఏంటండి అని ఇంత మర్యాదగా ఇంత మర్యాదగా మాట్లాడడం సమూయేలు గారికి ఎలా తెలుసు? అర్థమవుతుందండి నా మాట మీకు? ఎలా తెలుసు? ఖచ్చితంగా ఏం జరుగుండాలి? తల్లి పాలిస్తూ నేర్పించి ఉండాలి. ఇలాంటి ఇలాంటి స్థనములు ధన్యము. నిజంగానే ధన్యులు సమూయేలు గారు కాదా? చెప్పరండి కాదా? చివరి దశలో సవాలు విసరగలిగారు. మీలో ఎవరి ఎద్దైనా నేను తీసుకున్నానా? ఎవరి వెండినైనా బంగారాన్ని నేను ఆశించానా? ఒకవేళ అలాంటిది ఎవరైనా నా మీద మోపగలిగితే ఇదిగో రాజు ఎదుట మీరు చెప్పండి అని సవాలు విసరగలిగాడు. తప్పు చేస్తే ఆ మాట అంత ధైర్యంగా ఎవరు చెప్పలేం. చెప్పగలిగారు అంటే ఆ చిన్న వయసు నుండి కూడా చనిపోయే క్షణము వరకు కూడా ఎదుటి వారి చేత చిన్న మాట అనిపించుకోకుండా బ్రతికిన జీవితం ఎవరిది అంటే సమూయేలు గారిది. అంత జీవితం, ఒక మాట చెప్పాలి అంటే సమూయేలు గారి జీవితానికి సరిపడిన పాఠాలు పాలిస్తూ నేర్పేసింది తల్లి. జీవితంలో మళ్ళీ ఎవరో నేర్పిస్తే నేర్చుకున్నట్టు మనకు కనబడదు. అంటే ఒకవేళ మామూలుగా అనుకుందాం, సమూయేలు గారు ఒక వందేళ్లు బ్రతికారు అని మనం అనుకోగలిగితే, వందేళ్లు బ్రతికారు అనుకుంటే వందేళ్లకు సరిపడిన జీవిత పాఠాలు ఐదు సంవత్సరాలు నేర్పించింది తల్లి.
అందుకే వెనక్కి తిరిగి చూసుకోకుండా ఆయన జీవితం గడిచిపోయింది. అలాంటి జీవితాలు కదా ధన్యం, అలాంటి గర్భాలు కదా ధన్యం, అలాంటి స్తనములు కదా ధన్యం. మరి మనల్ని చెక్ చేసుకుందామా? మనం ధన్యంగానే ఉన్నామా? మన పిల్లలు మన మాట వింటున్నారా? కనీసం దేవుని మాట వినే స్థితిలో ఉన్నారా? చర్చికి రమ్మంటే బ్రతిమలాడాలి, వాక్యం వినమంటే బ్రతిమలాడాలి, ప్రతిరోజు బైబిల్ చదువుకోమంటే మనం బ్రతిమలాడాలి. బ్రతిమలాడటం కుదరకపోతే నాలుగు తిట్టాలి, అది కూడా కుదరకపోతే రెండు కొట్టాలి. అప్పుడు కూడా వాడు ఏదో ముఖస్థుతి కొరకు క్యాలెండర్లోకి వచ్చినా చదువుకుని వెళ్ళిపోతాడు బయటికి. ఇష్టంగా వాక్యం ముందు కూర్చొని బైబిల్ గ్రంథాన్ని తీసి హృదయపూర్వకంగా చదవగలిగిన పిల్లలు ఎవరైనా ఉంటే నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు ధన్యులు. నిజమిది. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఎందుకు ఆ తల్లి నిన్ను కన్న తల్లి ధన్యురాలు అని అనకుండా నిన్ను మోసిన గర్భము నీవు కుడిచిన స్తనములు ధన్యము అంది అంటే, ఒక బిడ్డ మంచిగా బ్రతకాలి అంటే, ఒక తల్లి ధన్యురాలు అవ్వాలి అంటే ఆమె గర్భములో ఉన్నప్పుడు చక్కగా నేర్పాలి. అది కాదు అంటే పాలిస్తూనైనా చక్కగా చెప్పండి నేర్పాలి. ఈ రెండు జరగకపోతే ఆ బిడ్డ సక్రమంగా పెరుగుతాడు అనడానికి చాలా వరకు ఛాన్స్ ఉండదు. అలానే లేరని నేను చెప్పను, ఉండొచ్చు, వాడికే మంచి మనసు ఉండొచ్చు, మంచిగా బ్రతకాలని కోరుకుండొచ్చు, ఉండొచ్చేమో. కానీ మ్యాక్సిమం మనం నేర్పిన దానిని బట్టి మాత్రమే వాడు పెరగడానికి అవకాశం ఉంది ప్రియులారా. ఇదే సందర్భంలో మీకు మరొక వ్యక్తిని జ్ఞాపకం చేస్తా. ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన నాయకుడు మోషే గారు. మోషే గారు ఇస్రాయేలీలే ఇస్రాయేలీయుడే, లేవి గోత్రంలో పుట్టినవాడు. కానీ ఫరో ఇంటిలో పెరిగే అవకాశం తనకు వచ్చింది. పెద్దవాడైపోయాడు, అన్ని విద్యలు నేర్చుకున్నాడు, సింహాసనాన్ని ఎక్కే సమయం ఆసన్నమైంది. అప్పుడు బాబు సింహాసనం నీదే, మరి నిన్ను రాజుగా చేస్తాము అనగానే మోషే గారు చెప్పిన మాట ఏంటో తెలుసా? నాకు ఈ సింహాసనం వద్దు, ఐగుప్తు ధనము కంటే, చెప్పండి, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము. అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని చెప్పారు. మీ మిమ్మల్ని అడుగుతాను చెప్పండి, మనకే గనక ఏదైనా ఒక అధికారం వస్తుంది అంటే దేన్నైనా మనం వదిలేసుకుంటాం అధికారం కొరకు, కాదా? మనకే ఒక సింహాసనం ఉందని కానీ, లేకపోతే ఈ ప్రాంతం అంతా ఏలే అవకాశం కానీ మనకు వస్తే మనం వదులుకుంటామా? అవసరమైతే మన భూములు అమ్మేస్తాం, మన బంగారాలు తాకట్టు పెట్టేస్తాం. మీకు మాట చెప్పనా, మనం ఏదైనా ఒక పదవిని ఆశిస్తే, ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఇలాంటి పదవిని ఆశిస్తే ఆ పదవి ఉండేది ఐదేళ్లే. కానీ ఐదేళ్ల కోసం ఎన్నో వదులుకుంటాం. ఐదేళ్ల తర్వాత అది మనది కాదని తెలిసిన కదా. కానీ ఐగుప్తు సింహాసనం తన ముందు నిలబడి ఇది నీ కొరకే అని మోషే గారికి చూపిస్తున్నప్పుడు అనుకోకుండా వస్తున్నదే కదా, నేనేమి ఎవరిని మోసం చేసేది కాదు కదా. అవును, నేను ఇక్కడ పెరిగాను, ఫరో కుమార్తె కుమారుడిగా పెరుగుతున్నాను కాబట్టి దీనికి నేను వారసునే కదా అనుకోలేదు మోషే గారు. మరి ఏమనుకున్నారు? నేను ఇశ్రాయేలీయుణ్ణి, ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి పుట్టిన కారణ జన్ముణ్ణి, కాబట్టి నేను అది చెయ్యాలి తప్ప సింహాసనాన్ని చూసుకొని నా పనిని మర్చిపోవడం కుదరదు అనుకోలేదు. నేను అది నేను దానిని దానికి ఆశించట్లేదు, నేను నాకు అది వద్దు, నాకు శ్రమలే ముద్దు అనుకున్నారు ఆయన. ఎందుకు అనుకున్నారో తెలుసా? గర్భంలో ఉన్నప్పుడు తల్లి నేర్పించింది ఏమని? మనము బానిస బ్రతుకుల్లో బ్రతుకుతున్నాం, ఒక బానిసగా మనం నువ్వు పుట్టబోతున్నావు, కానీ మనల్ని విడిపించడానికి దేవుడు ఒక వ్యక్తిని పుట్టిస్తానని మాటిచ్చాడు. ఒకవేళ ఆ బిడ్డ నువ్వే అయితే పుట్టిన తర్వాత ఐగుప్తు దేశపు సింహాసనాన్ని చూసి, ధనాన్ని చూసి నువ్వు దాని మీద మనసు పారేసుకుని నీ ప్రజలకు ఇవ్వవలసిన దాన్ని నువ్వు ఇవ్వకపోతావేమో జాగ్రత్త అని నేర్పింది తల్లి. పాలిస్తూ కూడా నేర్పింది. మూడు నెలలు దాచిపెట్టింది కదా, మూడు నెలలు పాలిస్తూ తల్లి నేర్పింది ఏంటో తెలుసా? నాయన మోషే, లేదా ఏం పేరు పెట్టుకుందో అంటే మోషే అనే పేరు ఫరో కుమార్తె పెట్టింది కదా, ఆమె ఏమని పిలుచుకుందో, చిన్న కుమారుడు ముద్దుల కుమారుడు కాబట్టి నాన్న కన్నా బుజ్జి అని పెట్టుకుందేమో. నువ్వేం చేసినా ఇదిగో ఇప్పుడు నేను నిన్ను వదిలేస్తున్నాను నీటిలో, నువ్వు ఫరో కుమార్ ఫరో ఇంటిలో పెరగాలని నేను అనుకుంటున్నా, అందుకే ఫరో కుమార్తె చూసే సమయానికి నేను విడిచిపెడతా. ఒకవేళ నువ్వు ఆ ఇంటిలోనికి వెళ్ళి పెరిగే పరిస్థితి వస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరిస్థితులను చూసి, ఆ రాజభోగాన్ని చూసి నీ ప్రజలను నువ్వు మర్చిపోతావేమో జాగ్రత్త. నువ్వు కాకపోతే ఎవరి ద్వారా అయినా దేవుడు విడుదలనిస్తాడు, కానీ నీకొచ్చిన అవకాశాన్ని నువ్వు దుర్వినియోగ పరచుకోవద్దు. నీ ప్రజలను విడిపించే బాధ్యత దేవుడు నీకు ఇస్తే దాన్ని నువ్వు వాడుకోమని చెప్పింది కాబట్టే మూడు నెలలు పాలిస్తూ పెంచింది. ఫరో కుమార్తె మరలా ఇచ్చింది కాబట్టి మరలా తెచ్చుకొని పెంచుకుంది. ఒక రెండేళ్ళు మూడేళ్ళు లేక సమూయేలు గారు ఐదేళ్లు పెంచారు అనుకుందాం, యోకెబెదు గారు కూడా మోషే గారిని. కానీ ఐదేళ్ల తర్వాత విడిచిపెట్టేస్తే ఐదేళ్ల లోపే మోషే గారు ఏం నేర్చుకున్నారో తెలుసా? నేను ఫరో ఇంటిలో పెరిగినా నేను ఇశ్రాయేలీయుణ్ణే, నేను పుట్టిందే ఇశ్రాయేలీయులను విడిపించడానికనే సంగతి గుర్తించాడు. కాబట్టి సింహాసనం వద్దు, ధనము వద్దు, ఆ ఇంటి కుమారుడిగానే నేను పెరగను, నేను వాళ్ళతో కాదు, నా ప్రజలైన ఇశ్రాయేలీల కొరకు నేను బ్రతుకుతాను అని నిర్ణయం తీసుకున్నాడు. అన్నిటిని అలా తృణప్రాయంగా విడిచిపెట్టేసి దేవుని ప్రజలతో శ్రమలే అనుభవించాడు. కారణం ఏంటో తెలుసా? తన తల్లి గర్భంలో ఉండగా నేర్పించింది, పాలిస్తూ కూడా నేర్పించింది. ఈరోజు ముగ్గురు తల్లులు మనం చూసాం. ఒకటి ఎలిజబెత్ గారు గర్భంలో ఉండగానే తన బిడ్డకు నేర్పించింది. రెండు హన్నా గారు పాలిస్తూ తన బిడ్డకు నేర్పించింది. మూడు యోకెబెది గారు గర్భంలో ఉండగాను పాలిస్తూ కూడా మోషే గారికి నేర్పించింది. ఫలితంగా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి గొప్ప వీరులు అయ్యారో తెలుసా?
మోషే లాంటి నాయకుడు ఇంకెవరు లేరు. దేవుడే అతని గురించి ఇచ్చిన సాక్ష్యం ఏంటి అంటే, భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. రెండు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుని చేత సాక్ష్యాన్ని పొందే స్థాయిలో పెరిగాడు. అలా పెరగడానికి కారణం ఏంటి అంటే పునాది తల్లి వేసింది గర్భంలో ఉండగా. బాప్తిసమిచ్చి యోహాను గారు బయటకు వచ్చిన తర్వాత ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తూ మోమాటము లేని బోధ చేశారు. అలా చేయడానికి కారణం ఏంటి అంటే తల్లి గర్భంలో ఉండగానే నేర్పించారు కాబట్టి. అలాగే సమూయేలు గారు ఒక ప్రవక్తగా వెలుగొందారు. ఒకవైపు ఏలీ గారి కుమారులు దుర్మార్గులుగా ప్రవర్తిస్తున్నా వాళ్ళని చూసి చెడిపోయేలా బ్రతకలేదు కదా. ఏలీ గారి దగ్గర పెరుగుతున్నప్పుడు ఏలీ గారి పిల్లలు ఎలా ఉన్నారు? వ్యభిచారులుగా ఉన్నారు. యాజకులై ఉండి కూడా దేవుడు చెప్పని వాటిని చేస్తూ దేవుని ప్రజలకు అవమానాన్ని తెచ్చే పరిస్థితిలో ఏలీ గారి కుమారులుంటే అక్కడే ఉండి కూడా ఆ చెడును అంటించుకోకుండా జాగ్రత్తగా బ్రతికిన జీవితం ఎవరిది? సమూయేలు గారిది. ఎందుకు బ్రతకగలిగారు అంటే తల్లి పునాది వేసింది. ఏ తల్లులు గర్భంలో ఉండగానే వారి బిడ్డలకు పునాదులు వేస్తారో, మంచి పునాదులు వేస్తారో, ఆ పునాదుల మీద కట్టబడిన వారి జీవితాలు బయటకు వచ్చిన మరణించే వరకు కూడా అద్భుతంగా ఉంటాయి. ఏ తల్లులు ఆ ప్రయత్నమే చెయ్యరో, అవకాశాలుండి తెలియకపోని చేయకపోతే అది వేరే విషయం, కానీ తెలిసిన అవకాశం ఉన్న ఏ తల్లులు చేయరో వాళ్ళ బిడ్డల జీవితాలను చూసి ఆ తల్లిదండ్రులు ఏడవలసిందే. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పారు, అవును మా అమ్మ ధన్యురాలే, కానీ మీకు ఇంకో ఆప్షన్ ఇస్తున్నా, ఇంకో అవకాశం ఇస్తున్నా. మీకు ఏంటో తెలుసా? ఒకవేళ మీలో ఎవరైనా గర్భంలో ఉండగానే మీ పిల్లలకు వాక్యం నేర్పే జ్ఞానం మీకు అప్పుడు తెలియలేదు అనుకుందాం. మీకు చిన్నప్పుడే వివాహం అయిపోయి మీ పిల్లలకు వాక్యాన్ని నేర్పాలనే విషయం మీకు తెలియలేదు అనుకుందాం, నేర్పలేకపోయారు అనుకుందాం, పాలిస్తూ కూడా మీరు నేర్పలేకపోయారు అనుకుందాం. కానీ ఇప్పుడు మనకు ఒక అవకాశం ఉంది. అదేంటో తెలుసా? ఇప్పుడైనా ఆ బిడ్డలకు వాక్యాన్ని నేర్పే ప్రయత్నం మనం చేయాలి. ప్రభువా, నా గర్భంలో ఉన్నప్పుడు నేర్పే అవకాశం నాకు లేకపోయింది, అప్పుడు నాకు అంత జ్ఞానం లేదు, అంత అవకాశం కూడా లేదు. ఎందుకంటే చాలా మంది అన్యులుగా ఉంటారు పిల్లల్ని కనేటప్పటికే, అప్పుడు వారికి వాక్యం తెలియదు కదా, వారు నేర్పడానికి కుదరదు కదా. కానీ వాళ్ళకున్న ఒక అవకాశం ఏంటి అంటే, అప్పుడు నాకు తెలియదు కదా ప్రభువా, నాకు ఇప్పుడు అవకాశం ఇస్తావా నా బిడ్డలకు వాక్యాన్ని నేర్పుకోవడానికి అని దేవుని సన్నిధిలో మనం మొరపెడితే, రేయి మొదటి జామున లేచి మొరపెడితే, నీళ్లు కుమ్మరించినట్లుగా యెహోవా సన్నిధిలో కుమ్మరిస్తే ఎక్కడైనా అవకాశం దొరకొచ్చేమో. ఈరోజు మనకున్న అవకాశం ఏంటి అంటే, గర్భంలో ఉండగా చెప్పడానికి లేని వారికి, పాలిస్తూ బిడ్డలకు వాక్యాన్ని నేర్పే అవకాశం లేని వారికి ఉన్న అవకాశం ఏంటి అంటే, మనం లేచి రేయి మొదటి జామున దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఒకవేళ ఆ వ్యక్తి మా